హాయ్ అండి, welcome to A1 Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మనకి చిలకలూరిపేట బొప్పూడి దగ్గర ఉందండి. చిలకలూరిపేట దాటంగానే బొప్పూడి వస్తుంది. బొప్పూడి దగ్గర ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలో ఉందండి ఇది. ఇది 4.5 ఎకరాలండి. ఇది లేఅవుట్ సిఆర్డీఏ అప్రూవల్ లేఅవుట్. ఇది బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ అయి ఉంది. దీంట్లో గజం వచ్చి 10,000 రూపాయలు మాత్రమేనండి. గజం 10,000 రూపాయలు. దీనికి 7,000 రూపాయల వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. చూడండి, మంచిగా సిమెంట్ రోడ్లు వేశారు, డ్రైనేజీ కట్టారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఇంకా ఎలక్ట్రిసిటీ ఒకటే పెండింగ్ ఉందండి, ఎలక్ట్రిసిటీ కూడా వస్తుంది. చూడండి, సైట్ అయితే కనుక మంచి బాగా డెవలప్ చేశారు. హైవేకి దగ్గర వస్తుందన్నమాట అండి. నియర్ బై రెసిడెన్షియల్ ప్లాట్స్ అనమాట అండి. ఎందుకంటే దగ్గరలో హౌసెస్ కూడా ఉన్నాయి, మీరు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వెరీ నియర్ బై కాబట్టి ప్రాజెక్ట్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంది. ఇటు కొత్త హైవేకి కనెక్టివిటీ ఉంది, ఇటు ఓల్డ్ హైవేకి కూడా కనెక్టివిటీ ఉందండి. ఇది ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెరీ నియరెస్ట్ ఉందన్నమాట అండి. ప్రాపర్టీ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా మంచిగా డెవలప్ చేశారు. చూడండి, అన్నీ కూడా 40 ఫీట్ రోడ్స్, సీసీ రోడ్స్ అనమాట. సిమెంట్ రోడ్స్ వేశారు, డ్రైనేజ్ ఓపెన్ డ్రైనేజ్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ ఒకటి ఇవ్వాలి. తర్వాత ఈ కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది అనమాట. ప్లాట్ సైజెస్ వచ్చి 150 గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. మనకి 150 గజాల నుంచి ప్లాట్ సైజెస్ అయితే స్టార్టింగ్ ఉన్నాయి. గజం 10,000 రూపాయలు మాత్రమేనండి. ఈరోజే వెంచర్ అయితే లాంచ్ అవ్వడం జరిగింది. గజం 10,000 రూపాయలు మాత్రమే. గజానికి 7,000 రూపాయల వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. అంటే ఎవరైనా వాళ్ళ ప్రొఫైల్ని బట్టి బ్యాంక్ లోన్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి గజానికి 10,000 రూపాయల వరకు కూడా, గజానికి 10,000 రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది. 7,000 రూపాయల వరకు కూడా గవర్నమెంట్ వాల్యూ నుంచి అగ్రిమెంట్ చేసి మనకి దానికి 7,000 రూపాయల వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే రావడం అనేది జరుగుతుంది అనమాట అండి. చూడండి, ప్రాపర్టీ అయితే కనుక మంచి ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మంచిగా ఈరోజే లాంచ్ అయింది. ఈరోజు కూడా మంచి బుకింగ్స్ అయితే రావడం జరిగిందండి. టోటల్ ప్లాట్స్ వచ్చి 55 ప్లాట్స్ ఇయ్యి 150 గజాల నుంచి స్టార్టింగ్. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేస్తే సైట్ విజిట్ అయితే చేయించడం జరుగుతుంది. మీకు గజం వచ్చి 10,000 రూపాయలు మాత్రమేనండి. 7,000 రూపాయల వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. అది డిపెండ్స్ ఆన్ your profile అనమాట అండి. మీ ప్రొఫైల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చూడండి, ఎవరైనా ఉంటే కనుక ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much.